ఇదండి, హోల్ నైట్ అంతా నానబెట్టాము. ఇవి నానబెట్టాము బియ్యం ఇవి.
ఒక నైట్ అంతా నానబెట్టిన బియ్యం
ఇప్పుడు దోశల పిండిలాగా పట్టుకుందాం
మెత్తగా.
ఇదండి, ఇలా దోశల పిండిలాగా కలుపుకోవాలి. మీరు కుదిరితే రేషన్ బియ్యం వాడండి, ఇవి సన్న బియ్యం కాబట్టి కొంచెం టైం పడుతుంది నానడానికి. అదే రేషన్ బియ్యం అయితే తొందరగా అయిపోద్ది. సో ఇందులో వేసేసుకుంటున్నాను.
ఇదండి
ఇందులో వేసేసుకొని ఇందులో ఇప్పుడు మనము బెల్లం పాకం చేసుకుందాం. పాకం అంటే పాకం కాదు, కరగాలి బాగా, అంతే.
కరగబెట్టుకున్నామా. సో మేమైతే ఆర్గానిక్ బెల్లం వాడుతున్నాము.
ఇదండి, ఇందులో ఒక కప్పు గోధుమ పిండి వాడదాం, బాగుంటుంది.
ఇదండి పిండి
సో ఇదండి, ఇది ఆర్గానిక్ బెల్లం అనమాట. ఇది వేసుకుంటున్నాం మేము, పౌడరే కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాం.
పౌడర్.
ఇదండి, ఇందులో కొంచెం వాటర్ వేసి పొయ్యి పెడతా,
ఇది ఆర్గానిక్ బెల్లం అని ఎందుకు అంటారంటే ఎంత వేసినా ఎక్కువ స్వీట్నెస్ అనిపించదు, అందుకు.
స్వీట్నెస్ ఉండదు అందుకు కొంచెమే వాటర్ కరగడానికి అంతే. ఇదండి, పొయ్యి పెడతాను
పాకం రావద్దండి, జస్ట్ బెల్లం కరగాలి అంతే,
అంతే. సో ఇదండి, బెల్లం కరిగిపోయింది కదా. ఇది ఆర్గానిక్ కాబట్టి కొంచెం నల్లగా ఉంటుంది. ఇదండి, ఇప్పుడు ఇందులోకి వడబోసుకుందాం, ఎందుకంటే అడుగు ఏమైనా ఇసుక కానీ డస్ట్ కానీ ఉంటే పోతుంది.
పోయిద్ది.
ఇట్లనే వేసినామనుకో చేసిన అదంతా వేస్ట్ అయిపోతుంది. సో
సో ఈ బెల్లం కరిగిందండి, జస్ట్ పాకం కాలేదు, పాకం చేయకండి.
పాకం కాలేదు, జస్ట్ కరిగింది అంతే. ఇప్పుడు నేను ఇది ఇందులో వేసుకుంటున్నాను. ఇదండి, ఇందులో వేసుకుంటున్నాను.
ఈ బెల్లం కరిగేలోపు ఇలాచి పొడి చేసి పెట్టేసుకున్నాము. ఇదండి,
ఇదండి,
జస్ట్ అట్లా వడబోసుకోండి, ఏదన్నా ఉంటే దిగిద్ది కమా. సో ఇసుక అట్లా వస్తుంది.
నేను మొత్తం వేయట్లేదు, కలిపినాక చూసి మళ్ళీ వేస్తాను.
ఇది కలుపుకుందామమ్మా ఇప్పుడు. ఓకే.
ఇది కలుపుకొని కొంచెం అంత మీరు గోధుమ పిండి వేసుకోవాలి, ఎందుకంటే ఇంత పలసగా రాదు కాబట్టి కొంచెం గోధుమ పిండి వేసుకోవాలి.
సో ఇదండి
ఇదండి గోధుమ పిండి.
వేసేస్తున్నామా,
దోశల పిండిలాగా పట్టుకోవాలన్నమాట అంతే.
కలుపుకుంటూ వేసుకోండి, ఎక్కువైతే కష్టం.
మొత్తం కలిపాక చూపిస్తాను.
ఇదండి ఇప్పటికైతే ఇలా ఉంది.
సో ఇదండి, ఇలా కలుపుకున్నాం కదా.
సో ఇదండి
ఇప్పుడు ఇందులో ఇలాచి పొడి వేసుకుంటున్నాను.
దంచి పెట్టుకున్నాము. సో ఇదండి
మీరు కావాల్సితే కొబ్బరి వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి తురిమి, కాకపోతే మా దగ్గర లేదు, బాగుంటుంది.
కలిపేసుకొని దీన్ని
ఎండి కొబ్బరి ఉంది కానీ పొడి ఉంది, నా కూతురికి వద్దంట. నువ్వులు కావాల్సినా వేసుకోవచ్చు,
మీరు ఇందులో ఎక్స్ట్రా ఏది వేసుకోవాలనుకున్నా
అది your choice.
వేసుకోవచ్చు.
సో ఇదండి, ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం. ఇదో చూసారా,
బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇదండి.
దోశలాగా ఇలా రావాలి. చూసారా, ఇప్పుడు మనం రెడీ చేసుకుందాం. సో ఇవన్నీ ఆయిల్ పెట్టుకున్నాను పొయ్యి మీద. చిన్నది ఎందుకు పెట్టుకున్నానంటే ఒక్కొక్కటి వేస్తా కాబట్టి చిన్నది పెట్టుకున్నాను. చూసారా పిండి ఎంత బాగా సాఫ్ట్గా అయిందో. ఇదండి, బాగా అయింది.
ఎన్ని యాంగిల్స్ మార్చాలో వీడియో తీయాలంటే.
బోచెడు యాంగిల్స్ మా జోలి. ఈ రోజు నుంచి అంటే మా అమ్మాయిని బేస్తని పిలవాలంట, పూజిత. ఆమె యూట్యూబ్లో ఏదో చూసింది. ఇట్లా పట్టుకోక నా కడాయిలో పడుతుంది ఫోను.
ఏం చూసినా అంటే పూజిత,
అనే పేరుని మొత్తం పేరుతో గట్టిగా పిలిస్తే మంచిదని పిలిచిందంట.
అందుకే మా అమ్మ అప్పటి నుండి
పూజిత పూజిత అని. ఒక్కొక్క స్పూన్ వేసుకుంటున్నాను. ఇది సిమ్లోనే వేయించుకోవాలి. ఏంటది వేయించుకుంటే కాల్చుకోవాలి, ఎందుకంటే హైలో పెడితే పైన మాడిపోతే లోపల ఉడకదు.
సిమ్లోనే పెట్టి కాల్చుకోవాలండి.
అందుకే
అందులో గోధుమ పిండి కాబట్టి
గోధుమ పిండి, బియ్యం, పచ్చి బియ్యం, అందుకని సిమ్లోనే కాల్చుకోవాలి. కాగిన తర్వాత చూపిస్తా.
ఫస్ట్ కలపకండి, అదే వస్తుంది.
సో ఇదండి కర్రీ బేబీస్ వచ్చేసాయి. సో
సో దీని పేరు ఏంమా
చెప్తా తర్వాత,
లాస్ట్కి చెప్తుందండి మా అమ్మ దీని పేరు ఏంటని. సీక్రెట్ ఇప్పుడే రివీల్ చేయదు అన్నట్టు.
తర్వాత వేసుకుందాం.
సో ఒక్కొక్క గంటనే వేసుకోండి, ఎక్కువగా వేసుకోకుండా. ఎక్కువ వేసుకోవచ్చు, బట్ ఏంటంటే ఉడకదు లోపట అంతే.
సో అన్నీ ఇలానే చేసుకోవాలి. మొత్తం అయిపోయాక చూపిస్తాను. సో ఇదండి నాన్ స్టిక్లోకి మార్చుకున్నాం, ఎందుకంటే అది మరీ చిన్నగా అయిపోయింది, అందుకని ఇందులోకి మార్చుకున్నాం. ఇందులోకి మార్చుకున్నాక కొంచెం మేడం గారు పొంగుతున్నారు. అందులో మార్చుకున్నప్పుడు అతుక్కుపోయారు అనమాట, బల్లె అతుక్కుపోయినట్టు. ఇందులో ఏంగలోనే పొంగుతున్నారు. ఓహో, మా కర్రీ బేబీస్ చూసారు ఎంత బాగున్నాయో. ఇదండి మా కర్రీ బేబీస్.
అందులో వేసినప్పుడు అతుక్కపోయింది అది,
ఎందుకంటే కర్రీగా ఎందుకు వచ్చినాయి అంటే ఇది నల్ల బెల్లం కాబట్టి నల్లగా వచ్చినాయి, అంతకుమించి ఇంకేం లేదు.
అందుకే వాటి పేరు కర్ర బేబీ.
బ్లాక్ is beauty.
ఇందులో వేసాక కొంచెం స్పేస్ ఎక్కువ ఉంది కాబట్టి మంచిగా వచ్చి అండ్ ఎక్కువ వేసుకోగలుగుతున్నాం.
కొంచెం మంచిగా వచ్చాయి.
అందులో అయితే మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి టైం ఎక్కువ అయిపోతుంది.
ఒక్కొక్కటే, అందుకని మా బేబీస్ని ఇందులో వేసా, మా బ్లాక్ బ్యూటీస్ని. నాకు ఎంత వేరియేషన్ వచ్చిందో, అందులో వేసినాక రాలేదు.
కొంచెం జిలేబీ లాగా తిప్పుకుంది దాన్ని.
ఇట్లా ఇదన్నీ ఇందులో వేసాక కొంచెం పొంగుతున్నాయి, కొంచెం మంచిగా వస్తున్నాయి.
చూసారా ఇదని
అది లెక్క.
సో ఇదండి కంప్లీట్ అయిపోయి మా బ్లాక్ బ్యూటీ బిస్కెట్స్. కామెడీ అండి, కాదు, బియ్యం నానబెట్టి చేసుకున్నాము. ఇదండి చూసారా, పర్వాలేదు బాగానే వచ్చాయి. సో ఫైనల్గా అయితే నా కూతురికి ఇష్టమైన స్వీట్స్ రెడీ అయిపోయింది. Thank you.